Hi friends, welcome to Bhakthi Dharma Margam. స్వప్నశాస్త్రం ప్రకారం కలలో మీకు ఇవి కనిపిస్తే మీ తలరాత మారిపోతుంది, మీకు రాజయోగం పడుతుందని స్వప్నశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. కొంతమందికి కలలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. అయితే మనకి మంచి జరిగే ముందు కొన్ని కలలు కనిపిస్తే, అలాగే చెడు జరిగే ముందు కూడా కొన్ని కలలు కనిపిస్తాయి. పదే పదే కొన్ని కలలు మనకు కనిపిస్తూ ఉంటే మీకు అదృష్టం పడుతుందట. కలలు అనేవి ప్రతి ఒక్కరికి వస్తాయి. కొంతమందికి కలలు గుర్తుంటే మరికొంతమందికి ఆ కలలు అసలు గుర్తుండవు. గుర్తులేని వాళ్ళు కలలను ఎవరైనా వస్తున్నాయి వారికి గుర్తున్నాయి అని చెప్తే ఈ కల గుర్తులేని వారు ఎటకారంగా మాట్లాడుతూ ఉంటారు, ఎగతాళి చేస్తూ ఉంటారు. వారికి వచ్చిన కలలు విని కూడా వాళ్ళని చాలా చిన్న చూపుగా చూస్తూ ఉంటారు. అయితే కలలు వచ్చేవాళ్ళు జాగ్రత్తగా మీ కల గురించి ఎవరితో పంచుకోవాలి, ఎవరితో పంచుకోకూడదు అనే విషయాలు మీరు గ్రహించాలి. కలలు అనేవి చెడుకు మంచికి రెండుకు సంకేతంగా చెప్తారు స్వప్నశాస్త్ర నిపుణులు. ఇప్పుడు పండితులు కూడా ఎక్కువగా కలల గురించి చెప్తున్నారు. అయితే కొన్ని కలలు వస్తే మీకు అదృష్టం పడుతుందని, మీకు కోటీశ్వర్లు అయ్యే అవకాశం ఉంటుందని చెబుతున్నారు. అయితే కలలు వస్తేనే కోటీశ్వర్లు అవుతారు అని ఏ పండితులు ఎవ్వరూ చెప్పరు. కానీ మీరు మెల్లమెల్లగా మీరు చేసే పనిలో, వృత్తిలో, వ్యాపారంలో, ఇలా దేనిలో అయినా ఆర్థికంగా లక్ష్మీదేవి అనుగ్రహంతో ఆర్థికంగా బలపడతారని చెబుతారు. అంతేకాని ఒకేసారి మీరు ఏ పని చెయ్యకుండా మీకు రాజయోగం పడుతుందని ఎవ్వరూ చెప్పరు. ఇకపోతే ముఖ్యంగా మీ కలలో ఈ 5 సంకేతాలు కనిపిస్తే మీ తలరాత మారిపోతుంది. రకరకాల కలలు వస్తూ ఉంటాయి. కలలు అనేవి మన ఆధీనంలో లేనివి, మన అనుమతి తీసుకొని వచ్చేవి కాదు. అవి స్వేచ్ఛగా మన మనసు మన గాఢ నిద్రలో ఉన్నప్పుడు ఎక్కడ తిరుగుతుందో మనకి కలల రూపంలో కనిపిస్తాయని పెద్దలు చెప్తూ ఉంటారు. అయితే కలలో మీకు ఈ 5 కనిపిస్తే మీకు లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని మీకు ఎవరైనా చెప్పారా? అయితే ఇప్పుడు తెలుసుకుందాం. కలలో ఏవి కనిపిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. చాలామంది బాధల్లో ఉన్నప్పుడు ఆర్థికంగా లాభాలు పొందాలనుకుంటారు. అప్పుడు అప్పుల బాధల నుండి విముక్తి కలగాలని అనుకుంటారు. అటువంటి వారు కలలో చూసిన ప్రతిదాన్ని ఆలోచన చేసి మీరు ముందడుగు వెయ్యాలి. కలలో ఏవి కనిపిస్తే మనకి అదృష్టం పడుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూస్తే అర్థమవుతుంది. మా ఛానల్ని మొదటిసారిగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న bell button all option press చేయండి. కలలో చాలామందికి పాలు కనిపిస్తూ ఉంటాయని గత వీడియోలలో చెప్పుకున్నాము. కానీ కలలో పాలు ఇస్తున్న ఆవు లేదా ఆవు దగ్గర పాలు పిండుతున్న మనిషి ఏది కనిపించినా చాలా మంచిదంట. అలాగే ఆవు దగ్గర దూడ పాలు తాగుతున్నట్టు కనిపిస్తే వారు కోటీశ్వర్లు అయ్యే అవకాశం ఉంటుందని ఆవు దగ్గర దూడ పాలు తాగడం కనిపిస్తే చాలా మంచిదని చెబుతున్నారు. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి అకస్మాత్తుగా ఆర్థిక లాభం ఉండవచ్చని, ఆస్తి వివాదాలు ఒక కొలిక్కి వస్తాయని, అదేవిధంగా కలలో మీకు ఈ ఆవు దూడ కనిపించడం చాలా మంచిదని, అందులో పాలు ఇస్తున్న ఆవు కనిపిస్తే మీ సమస్యలన్నీ తీరిపోతాయని చెబుతున్నారు. అలాగే చాలామందికి చిలుకలు కనిపిస్తూ ఉంటాయి. కలలో చిలుక కనిపిస్తే సంపదకు సంకేతంగా భావించాలి. ఎప్పటి నుంచో మీ చేతికి రావాల్సిన డబ్బు చేతికి అందుతుందని, జీవితంలో పెద్ద ప్రయోజనం పొందుతారని, చిలుక కలలో కనిపించటం వల్ల మీరు సంతోషకరమైన జీవితం గడుపుతారని, మీలో భక్తి భావం కూడా ఎక్కువవుతుందని చెబుతున్నారు. అలాగే కలలో చీమలు కనిపిస్తే చాలా మంచిదని, చీమలు సంపద కూడబెట్టడంలో మేటి. అందుకే కలలో చీమలు కనిపిస్తే శుభ సంకేతంగా చెబుతారు. అలాగే కలలో తెల్ల చీమలు కనిపిస్తే చాలా మంచిదని, తెల్లటివి చీమలు కనిపించడం వల్ల మీరు అనుకున్న పని నెరవేరుతుందని, మీరు ఆర్థికంగా బలపడతారని, లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుందని చెబుతారు. చాలామందికి డౌట్ వస్తుందండి, చీమలు తెల్లగా ఉంటాయా అని. కలలో మనం తెల్లవి, ఎర్రవి, నల్లవి అని ఏరపంచి చూసేదానికి కాదండి. కలలో ఏ టైంలో ఏది కనిపిస్తే దాన్ని మనం స్వీకరించాలి తప్ప మన ఆధీనంలో లేనివి కలలు కాబట్టి అందుకే కలలో తెల్ల చీమలు కనిపిస్తే చాలా మంచిదట. కలలో సముద్రం లేదా నది కనిపిస్తే చాలా మంచిదట. చాలా ప్రశాంతంగా కనిపించే సముద్రాన్ని చూస్తే మీ భవిష్యత్తులో మీరు డబ్బు పొందవచ్చని అర్థం చేసుకోవాలట. ఈ కల వస్తే మీ ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయని, మీకు సంపన్న యోగం పట్టబడుతుందని చెప్పవచ్చు. స్వప్నశాస్త్ర ప్రకారం నదులను కలలో చూడటం కూడా శుభప్రదంగా భావించబడుతుంది. నదులు కనిపిస్తే దీని అర్థం లక్ష్మీదేవి మీ ఇంటికి రాబోతుందని సంకేతం అని చెప్తారు. మీ కలలో నది కనిపిస్తే త్వరలోనే మీరు ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడతారని సంకేతమట. లక్ష్మీదేవి సముద్రం నుంచి ఉద్భవించింది కాబట్టి ప్రశాంతంగా ఉన్న సముద్రం మీ కలలో కనిపిస్తే చాలా మంచిదని, మీరు త్వరలోనే ధనవంతులయ్యే అవకాశం ఉంటుందని, అదృష్టం పట్టబోతుందని చెప్పాలి. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటేనే కలలో సముద్రం కనిపిస్తుందట. కలలో దీపదర్శనం కూడా శుభసూచకమే అని, ఎవరి కలలో అయితే వెలుగుతున్న దీపం కనిపిస్తుందో అది వారికి లక్ష్మీదేవి ప్రత్యేక ఆశీస్సులు ఇస్తుందని, ఎవరి కలలో అయితే దీపం వెలిగిస్తున్నట్లు లేదా వెలుగుతున్న దీపం కనిపిస్తుందో వారికి అదృష్టం పట్టబోతుందట. చాలామందికి ఇటువంటి కలలు రావండి, కానీ వచ్చిన వారికి చాలా మంచిదని. కలలో దీపం కనిపిస్తుంది, వెలుగుతున్న పమిదలు కనిపిస్తున్నాయి, ఇలా చాలామందికి అనేక సందేహాలు ఉంటాయి. కానీ మీ కలలో పూజ మందిరంలో కానీ ఏ గుడిలో అయినా సరే మీ కలలో వెలుగుతున్న దీపపు కుందులు కనిపించడం వల్ల, ఆ వెలుగు చూడటం వల్ల చాలా మంచిదని స్వప్నశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ఒకవేళ కలలో మీకు మీరు ఉన్నట్టుండి నీటిలో పడినట్లు చూస్తే మీ వ్యాపారంలో చాలా లాభం పొందుతారని అర్థం. లేకపోతే మంచి కాంట్రాక్ట్ వంటి ఇతర లాభాలను కూడా త్వరలోనే పొందవచ్చు. అంతేకాదు, ఉద్యోగం చేసే వాళ్ళైతే మంచి ప్రమోషన్లు పొందే అవకాశం కూడా ఉంటుందట. మీరు కలలో ఉన్నట్టుండి నీటిలో పడిపోవడం మీరు చూసినట్లయితే చాలా మంచిదని స్వప్నశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. అలాగే కలలో మీరు బావి నుండి నీరు తీయటం, ఇప్పట్లో పోల్చుకుంటే గతంలో చేదుడు బావులు ఉండేవి. ఆ బావుల నుంచి నీళ్లు తీసేవారు. అలా బావి నుంచి నీరు తోడుతున్నట్లు మీకు కలలో కనిపిస్తే చాలా మంచిదని, ఇలా ఎవరి కలలో అయితే కనిపిస్తుందో వారు నిజాయితీగా త్వరలోనే డబ్బును సంపాదిస్తారట. అలాగే స్వప్నశాస్త్ర ప్రకారం మీరు మీ కలలో ఏదైనా ఒక మృతదేహాన్ని చూసినట్లయితే అది లాభానికి చిహ్నంగా పరిగణిస్తారు. ముఖ్యంగా కలలో ఇలాంటి సంఘటనలు చూస్తే త్వరలోనే మీరు పెద్ద మొత్తంలో లాభాలు పొందుతారని, కోటీశ్వర్లు అయ్యే అవకాశం ఉంటుందని చెబుతున్నారు. ఇంకా కలలో కొత్త బట్టలు ధరించినట్లు, మీ కలలో మీరే కొత్త బట్టలు ధరించినట్లు కనిపిస్తే మీ భవిష్యత్తులో చాలా ఉజ్వలంగా ఉంటుందని అర్థం. ఇలాంటివి మీ కలలో కనిపిస్తే మీకు అదృష్టం పట్టబోతుందని, రాజయోగం వరిస్తుందని చెబుతున్నారు.